No, sir, sir,
ఇంత మంచిగా మాట్లాడిండు.
sir,
కాదు మళ్ళీ
మాట్లాడు మాట్లాడు వెంకటేష్,
ಇಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲ. హాయ్, అందరికీ నమస్కారం. ఇది నా first success meet, press meet. ఇంత కెమెరా ముందు ఉంది. Yesterday I didn't sleep actually. నాకు ఒక 12:30, 1:30 తర్వాత అమెరికా నుంచి అంతే I got messages like, movie చూసా, మంచి పర్ఫార్మెన్స్, మంచి performance with Vijay sir, Satya sir, everybody is mentioning my name. నిజంగానే చెప్తున్నా, morning I went to watch film, people clapped for my intro. I felt very excited. కొత్తగా కొత్తగా వచ్చావు కదా, but people showed me so many love and thank you so much for that. Everybody, please watch our film. ఇది theatrical movie. You can claps, you can do like scream. అంత మాస్ మూమెంట్స్ అన్నీ ఉన్నాయి. యా, వంశీ గారు చెప్పిన, you guys watch, అంతే. Just thank you, thank you,
నాకు మర్చిపోయాను యాక్చువల్లీ అనిరుద్ధ్ గురించి చెప్పలేదు మీకు. అసలు ఈ సినిమాకి ఎంత ఎఫర్ట్ పెట్టాడంటే లాస్ట్లో కొన్ని కొన్ని మేజర్ సీన్స్కి ఆర్ఆర్ మండే ఈవినింగ్ కూడా, మండే నైట్ ఈవెంట్ చేసేసుకుని ఫ్లైట్కి గౌతమ్ నేను వెళ్తే కూడా అక్కడ ఈ ఆర్ఆర్ మార్చి పంపించాం. కొంచెం యూఎస్కి కాపీ లేట్గా వెళ్ళి పాపం శ్లోకాలను తెగదిట్టారు ట్విట్టర్ అంతా, కానీ అది మా మిస్టేక్. లాస్ట్లో కూడా కరెక్షన్స్ చేస్తే కూడా అనిరుద్ధ్ ఆ టైం కూడా చేంజెస్ చేసి అంత ఎఫర్ట్ పెట్టాడు. వెడ్నెస్డే ఈవినింగ్ ప్రీమియర్స్ పడే యూఎస్ ప్రింట్కి మండే ఈవినింగ్ కూడా కరెక్షన్స్ చేసాం సౌండ్లో. అంత లైఫ్ ఇచ్చాడు అనిరుద్ధ్ దీనికి. అనిరుద్ధ్ నవీన్ నూలి కనబడాడు కానీ మీకు ఒక 6-3 మంత్స్ నుంచి ఏ ఎడిటర్ అంత టైం స్పెండ్ చేయడు ఒక సినిమా మీద. బహుశా పుష్ప 2 తర్వాత అంత టైం స్పెండ్ చేస్తుంటాడు ఈ సినిమా మీద, అంత ఎఫర్ట్ పెట్టాడు. సో ఇట్లా కనబడిన వాళ్ళు చాలా మంది ఎఫర్ట్ ఉంది సినిమాలో. కాబట్టి చిన్న చిన్న కంప్లైంట్స్ పట్టించుకుని దయచేసి మీరు సినిమా ఏదన్నా ప్రాబ్లం ఉందేమో ఇలాంటి ఏమనుకోకండి. సినిమా చాలా బాగుందండి, ఖచ్చితంగా సినిమా థియేటర్కి వచ్చి చూడండి. నాకు ఉన్న రివ్యూస్ గురించి జోక్గా అన్నాను కానీ I'm really very very happy అండి. మీడియా రెస్పాండ్ అయిన విధానం మాత్రం ఆమె రివ్యూస్ అన్ని కూడా they were very organic. అసలు మేము సినిమా గురించి జనరల్ పబ్లిక్ ఏమైనా చిన్న చిన్న కంప్లైంట్స్ చెప్పారు, అట్లానే రివ్యూస్ కూడా ఉన్నాయి తప్పితే we're very very happy with the media's response also అండి. I'm really thankful. ఆమె చాలా షార్ట్ పీరియడ్లో ప్రమోషన్ స్టార్ట్ చేసిన హరహర వీరమల్లు తర్వాత బాగా నెత్తిన పెట్టుకున్న సినిమాని మోసారండి మీడియా మాతో పాటు. ఇంత తొందరగా జనాల్లోకి వెళ్ళడానికి, ఇంత మంచి ఓపెనింగ్ రావడానికి మేము పెట్టిన ఎఫర్ట్ కంటెంట్తో పాటు దాన్ని పుష్ చేయడానికి మీడియా చేసిన హెల్ప్ కూడా అంతే ఉందండి. Thank you, thank you very much.
thank you.
ఇంకెవరైనా ఏమైనా అడగాలనుకుంటే?
డే 1 50% వచ్చింది అంటున్నారు కదా, ఈ వీకెండ్ మొత్తం అందరికీ ఇది వస్తుంది.
అంటే ఇవాళ ఉన్నట్టుగా రేపు ఫ్రైడే, వీక్ వర్కింగ్ ఫ్రైడే కొంచెం తగ్గుతుంది కదా.
ఇలా చెప్తున్నా. ఇప్పుడు క్యాలిక్యులేషన్స్ ఎలా ఉంటాయంటే, ఇవాళ థర్స్డే పెద్ద ఓపెనింగ్ తీస్తాం, హ్యూజ్ రిలీజ్ చేస్తాం. ఇప్పుడు ఒక్కొక్క ఊర్లో నాలుగు నాలుగు థియేటర్, ఐదు ఐదు థియేటర్. ఇప్పుడు ఏలూరు ఉంటుంది, భీమవరం ఉంది, అన్నింటిలో ఎల్వీఆర్ గారు మా డిస్ట్రిబ్యూటర్ ఒక్కొక్క ఊర్లో నాలుగు నాలుగు థియేటర్లు వేస్తారు. రేపు అన్ని థియేటర్లు ఉంచారు కదా, రేపు ఇంత ఫిగర్లు రావు కదా. ప్లస్ ఏంటంటే రేపు వర్కింగ్ ఫ్రైడే, సో కొంచెం ఎలా అయినా తగ్గుతాయి మార్నింగ్ షోలు, మ్యాట్నీలు. ఫస్ట్ షో నుంచి ఎలాగో స్ట్రాంగ్ ఉంటుంది, మళ్ళీ వీకెండ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి. సో the process of ఈ కలెక్షన్స్ అనేది అలా డిఫర్ డిఫర్ అవుతూ ఉంటుంది. కానీ ఏం చెప్పేది ఏంటంటే, టేక్ ఆఫ్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే నీకు టార్గెట్ అంత తొందరగా రీచ్ అయిపోతుంది. సండేకి మాక్సిమం కొంతమంది దాటేస్తారు, కొంతమంది 90%, 80%లో ఉంటారు. సో అది ఆల్మోస్ట్ ఇంకా మనకి బ్లాక్ బస్టర్ కింద లెక్క కదా. మనకి ఎప్పుడు అదే కదా ముందు బ్యారియర్ అది.
విజయ్ గారు, అంటే ఇప్పటి వరకు చేసిన మూవీస్లో ఒక టాప్ నాచ్ పర్ఫార్మెన్స్ చూసాం.
గౌతమ్ గారు.
అంటే ఇంటెన్సిటీ వన్ సెకండ్ కూడా డ్రాప్ అవ్వాలి, క్యారెక్టర్ తాలూకు ఇంటెన్సిటీ కానీ. అంటే లాస్ట్ 20 మినిట్స్ క్లైమాక్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. సో ఒక ఆర్టిస్ట్గా కూడా ఈ మీరు చేసిన సూరి క్యారెక్టర్ చాలా అప్లిఫ్ట్ ఇచ్చింది అనిపిస్తుంది. అంటే కమర్షియల్గా ఎంత సక్సెస్ వంశీ గారు చెప్పారు, ఆర్టిస్ట్గా కూడా మేము కొత్త విజయం చూసాము. మీకేమనిపించింది?
అంటే ఇప్పుడు నేను ప్రీవియస్ మొన్న మనం అందరం కలిసినప్పుడు చెప్పాను, directors play a big role ఒక ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్లో. ఇప్పుడు నేను డిఫరెంట్ డిఫరెంట్ డైరెక్టర్స్తో వర్క్ చేసా. ఇప్పుడు తరుణ్ భాస్కర్ పెళ్లి చూపులు చేసినప్పుడు తరుణ్ భాస్కర్ ఒక స్టైల్ ఆఫ్ ఫిల్మ్ మేకింగ్ ఉంటుంది, అది ఆయన యునీక్ స్టైల్. సందీప్ రెడ్డి వంగాతో అర్జున్ రెడ్డి చేసినప్పుడు అది ఆయనకి యునీక్ స్టైల్. గౌతమ్ తిన్నూరి ఒక గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామా చేస్తే ఆయన ఇమోషన్స్ కింగ్డమ్లో చెప్పినట్టు చెప్తాడు. That is his style and his flow of making. నాకు ఆడియన్స్ ఎట్లా రియాక్ట్ అయినా I feel very happy with how many of you, ఎంతమంది మీరు వచ్చి సినిమా చూస్తున్నారో, మీ రివ్యూస్, మీ ఫీడ్బ్యాక్, మీ ప్రేమ నాకు చాలా సాటిస్ఫాక్షన్, రిలీఫ్ ఇచ్చింది. అండ్ నేను this is Gowtam Tinnanuri's Kingdom, and Gautam Tinnanuri తీస్తే ఎట్లనే తీస్తాడు, and we're all very content and happy with the film. So కింగ్డమ్లో నా పర్ఫార్మెన్స్ కూడా it is Gautam ఎలా రాశాడో, ఆయన ఆ బీట్స్ ఎలా రాశాడో, ఆ మీటర్ తనకు ఎట్లా కావాలో తను నాతో కూర్చొని చెప్పి I want it this way, ఈ scene I want you to perform this way అని ఎక్స్ప్రెస్ చేస్తే మనం డెలివర్ చేసాము. అది ఈరోజు మీ అందరికీ ఇంత నచ్చింది. So it definitely credit goes to Gautam.
Vijay, I mean, do you ever imagine like అంటే ఒక ప్రీ క్లైమాక్స్ దగ్గర నుంచి కూడా not even a single dialogue
Yeah.
towards the climax, ఒక డైలాగ్ కూడా లేకుండా ఓన్లీ పెర్ఫార్మెన్స్ మీదే ఇలా లాక్ రావాల్సి ఉందని ఎప్పుడైనా అనుకున్నారా? And when Gautam narrated you the whole thing, what your thoughts on that particular thing?
మా ఇద్దరికి ఏమనిపించిందంటే, స్పాయిలర్ లీయకుండా వాడికి ఈ క్లైమాక్స్ 20 మినిట్స్ ముందు జరిగే ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, మా అన్న నాకు, మా అన్నకి. ఆ తర్వాత అలాంటిది జరిగినప్పుడు వీడు ముచ్చట పెట్టొద్దు, వీడికి మాట్లాడ ఏం చెప్పాలని లేదు, ఇంకా యాక్షనే. So he wrote it and built it to the moment that when something happens, ఇంకా ఎందుకు మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, వెళ్ళి ఫినిష్ చేసేయాలి అంతే. So there was no need for him to say anything. It had to be that. So we knew from starting that this is ఈ ఎనర్జీలో వెళ్తున్నాము. So everything needs to be designed that way, performance need to be designed that way, action needs to be designed that way అని రగిలే రగిలేతోని ఇంకా ప్రాణం పెట్టి పోసేసిండు. So it was written that way and performed.